తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Sir, social media ఏదైతే విష ప్రచారాలు ఉన్నవి లేనట్టుగా, లేని ఉన్నట్టుగా ఈ ప్రచారం చేస్తున్న క్రమంలో అది ఎంత దారుణ దారుణాలకు వెళ్తున్నాయంటే చివరికి ఇంకొన్ని అయితే చెప్పుకోలేం, అటువంటి దారుణ పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. సో వీటన్నిటిని అరికట్టగలగాలి అంటే సోషల్ మీడియాకు సంబంధించిన వాటిపైన కూడా కొంచెం కఠినంగా వ్యవహరించాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ సోషల్ మీడియా పైన చర్యలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటారు?
మొన్న రీసెంట్గా వారం రోజుల పాటు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా దీని మీద ప్రత్యేకమైన చర్చ జరిగింది.
రైట్.
IT act కానీ లేకపోతే ఇప్పుడున్న చట్టాలు కానీ సోషల్ మీడియాలో చేస్తున్న వికృతమైన అరాచకమైన ట్రోలింగ్ కానీ మార్ఫింగ్ కానీ ఏదైతే జరుగుతుందో వార్తని సెటైరికల్గా చెప్పచ్చు,
అది వేరు,
వక్రీకరించి చెప్పకూడదు.
అవును.
పైగా మార్ఫింగ్ చేయకూడదు, ప్యారడీ చేయకూడదు. దాంతోపాటు సినిమా క్లిప్పులన్నీ జోడించి రకరకాల బీజిఎంలతో బీపులు వేసి మరి అన్యాయంగా దుర్మార్గంగా చేస్తున్న ఇటువంటి వాటిల్ని వెకిలి చేష్టలకు వాడుతున్న వీటిల్ని ముఖ్యంగా చట్టసభల్లో ఉన్న నాయకుల గురించి, సెలబ్రిటీల గురించి, ఫ్యామిలీల్లో ఉన్న లేడీస్ గురించి ఎవరిని వదలడం లేదు.
అవును.
మరి చట్టసభల్లో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మరి అనేక హుందా పొజిషన్స్లో ఉన్న వాళ్ళని ఈ విధంగా డిస్టర్బ్ చేయడం, వ్యక్తిగతంగా వాళ్ళు బయటకు వస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అనే విధంగా వాళ్ళ ఆత్మన్యూనతకి పాల్పడే విధంగా చేయటం, ఎవరి వ్యక్తిత్వాన్నైనా దెబ్బతీయడం చట్టపరంగా నేరం. ఏ ఒక్క వ్యక్తి అయినా, అది ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, సెలబ్రిటీ కాదు, సామాన్యుడైనా ఏ ఒక్కరినైనా వ్యక్తిత్వాన్ని ఆత్మన్యూనతకి గురి చేసేలా చేసి పూర్తిగా వాళ్ళని సమాజంలో బతకడానికి భయపడేలా చేస్తే అది బతకడానికి ఇచ్చిన స్వేచ్ఛ ఏదైతే మనిషికి ఉందో దాన్ని హరించే హక్కు ఎవరికి లేదు.
ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా.
దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఆ ఎక్స్టెంట్ వరకు ఇప్పుడున్న చట్టాలు సరిపోవట్ల.
ఓకే.
అందుకనే హైడ్ అండ్ సీక్ ఆడుతూ రాజకీయ పార్టీలు ప్రత్యర్థి రాజకీయ పార్టీల్ని, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళని, మరి సినిమా ఆర్టిస్టుల్ని, వాళ్ళని వీళ్ళని కలగాపులగం చేసేసి మిక్సు రీమిక్సు ఇదే ఫిక్సు అన్నట్టు ఏదైతే వికృతమైన క్రీడ ఆడుతున్నారో దీనికి కట్టడి చేయడం కోసం ఏం చేస్తే బాగుంటుంది, ఏ చట్టాలు తీసుకురావాలనేది మన చర్చ జరిగింది.
<laughs>
తొందరలో బహుశా కేంద్ర ప్రభుత్వ అనుమతితో కొన్ని చట్టాలు అయితే తీసుకురావాల్సిన అవసరం ఉంది. లేకపోతే అరెస్ట్ అవుతారు, విడుదలవుతారు, మళ్ళా యథా రాజా తథా ప్రజ.
అంటే
అన్నట్టు ముఖ్యంగా పార్టీ నాయకులు చేస్తే ఒక కార్యక్రమం, పార్టీ నాయకులు ఆత్మస్థైర్యం కోల్పోతున్నారు అరెస్టులతో అని తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ కూడా పార్టీ పరంగానే పెడదాం, పార్టీని ఎట్లా అరెస్ట్ చేస్తారో చూద్దాం అనే కాడికి వచ్చింది.
ఓకే.
అదేవిధంగా అంతకుముందు టీడీపీ చేసి ఉండొచ్చు, ఇంకో రాజకీయ పార్టీ చేసి ఉండొచ్చు, కానీ ఎవరు ఎప్పుడు చేసినా కూడా ఈ విధంగా ట్రోలింగ్ అనేది, మార్ఫింగ్ అనేది నేరం, సమర్థనీయం కానే కాదు. కానీ ఇది ఈ మధ్య వికృతంగా పోతున్న క్రమంలో కూటమి ప్రభుత్వం Andhra Pradesh లో చట్టపరమైన చర్యల కోసం కొత్త చట్టాన్ని తీసుకురానుకున్నారు. గత ప్రభుత్వంలో కూడా అనేక మంది తప్పులు చేశారని అనేక మందిని అరెస్ట్ చేశారు.
అవును.
అనేక మందిని అరెస్ట్ చేస్తే వాళ్ళు దేశంలో ఉన్నా దేశం బయట ఉన్నా ఎక్కడి నుంచి అయినా పట్టుకొచ్చి మరీ అరెస్ట్ చేశారు. కానీ సోషల్ మీడియా హెడ్ని ఇంతవరకు అరెస్ట్ చేయలే.
సజ్జల భార్గవరెడ్డి.
ఎస్, సజ్జల భార్గవ రెడ్డి అంటే ప్రత్యేకమైన ప్రేమ ఏదో ఉన్నట్టుంది చట్టానికి, చట్టానికి లేదా పోలీసులకి ఉన్నట్టుంది.
ఓకే.
ముఖ్యంగా ఎంతోమంది అరెస్ట్ అయ్యారు రాజకీయ నాయకులు కూడా. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మాత్రం ఒక ఎఫ్ఐఆర్ కూడా లేదు.
అవును.
కానీ ఎందుకు లేదో నాకైతే అర్థం కాదు. చాలా అంత బహుశా రోజు ఒక నాలుగైదు డ్రాప్స్ ఏమన్నా గంగా జలంతో స్నానం చేసి పునీతుడవుతున్నాడా మరి అర్థం కాని విషయం. ఫర్ ఎగ్జాంపుల్, అటవీ శాఖ భూమి అరవై ఏడు పాయింట్ ఐదు ఎకరాలు ఆయన కబ్జా చేసినట్టు,
ఫామ్ హౌస్ ఏదో నిర్మించుకున్నారని కూడా అన్నారు కదా.
దాంట్లో పంట కూడా వేసినట్టు, దాని మీద అంతకుముందు రెండు మూడు సంవత్సరాలుగా ఈల్డ్ తీసుకున్నట్టు, తర్వాత దాన్ని సర్వే చేసిన తర్వాత ఇది అటవీకి సంబంధించిన నేల అని చెప్పి తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు. ఇదే పని ఒక సామాన్యుడు చేస్తే చట్టాన్ని వైలేట్ చేసి ఆక్రమించుకున్నందుకు శిక్షలు ఉండవా? దాంతోపాటు రెండు మూడు సంవత్సరాలు ఆ పంట పెట్టుకొని తిన్నదానికి ప్రభుత్వానికి చెల్లించాడా? దానికి పెనాల్టీలు ఉండవా? అంటే తప్పు చేసిన వాడిని సర్దుకోమని చెప్పడమా, లేకపోతే ప్రత్యేకమైన ప్రేమ ఏదైనా ఈ చట్టాల్లో వెసులుబాటు కొందరు కల్పించారా నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా కూడా ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం ఉండకూడదు. నోరున్నోడుకో న్యాయం, డబ్బున్నోడుకో న్యాయం, లేకపోతే పరపతున్నోడికి న్యాయం అనేది ఉండకూడదని నాలాంటి వాడి కోరిక. ముఖ్యంగా సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియాకు సంబంధించిన అరెస్టులు జరుగుతున్నప్పుడు కొందరు అతని పేరు చెప్పినప్పుడు అతన్ని అరెస్టు జరుగుతుందని ముందుగా గ్రహించి హైకోర్టు దాకా పోయి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ట్రై చేసిన మాట వాస్తవం.
గ్రహించి
దాని తర్వాత హైకోర్టులో రిజెక్ట్ అయ్యాక సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన మాట వాస్తవం. పెద్ద పెద్ద లాయర్లు ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు, కోట్లల్లో డబ్బు తీసుకునే వాళ్ళు కూడా ఆయన తరఫున వాదించారు. కానీ విచారణ ఎదుర్కోవాల్సిందే అని కోర్టు చెప్పిందే కానీ యాంటిసిపేటరీ బెయిల్ అలాంటివి ఏమీ లేదు, ముందస్తు బెయిల్ ఏమి ఇవ్వలే.
ఓకే.
ఆ సందర్భంలో మంగళగిరికి వచ్చి కొన్ని గంటలు మాత్రమే, ఒకటి రెండు గంటలు, రెండు రెండున్నర గంట ఒకసారి, మొన్న ఈ మధ్య ఒకసారి చాలా భద్రంగా చాలా హుందాగా గౌరవంగా వచ్చి ఆయన వెళ్ళడం జరిగింది.
అవును.
ఆయన మీద నాకు ప్రత్యేకమైన కోపం ఏం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఒకరికొక న్యాయం, ఒకరికొక న్యాయం ఎందుకు?
కో అంటే సార్, గత ప్రభుత్వంలో Sajjala Ramakrishna Reddy హవా అనేది ప్రభుత్వ సలహాదారులు అన్నీ తానే నడిపించాడు కాబట్టి ఇంకెవరైనా ఆటోమేటిక్ ఓకే ఆ మాట అన్నారు.
వాస్తవం దగ్గర నుంచి చూసిన వాడిని
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా, కూటమి ప్రభుత్వంలో సజ్జల హవా ఎలా కొనసాగుతుంది?
నేను ఎన్నోసార్లు చెప్పాను, సజ్జల గారు జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయట్లేదు, వైఎస్ఆర్సీపీ తరఫున కోర్టుగా పనిచేస్తున్నాడని బహిరంగంగా చెప్పా. దాని ద్వారా వచ్చిన రిఫ్ట్లోంచే వైఎస్ఆర్సీపీ నుంచి వదిలి బయట రావడం జరిగింది. ఎందుకు రావాల్సి వచ్చింది ఆ పార్టీ నుంచి? జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చాలా ఆదరించారు, నా మీద మంచి అభిప్రాయంతో ఉన్నారు. నన్ను పార్టీ నుంచి సజ్జల లాంటి వాళ్ళు తీయమన్నప్పుడు కూడా ఆయన తీయకుండా నాకు అవసరం అని చెప్పారు.
ఓకే, మిమ్మల్ని తీయమని కూడా చెప్పారు ఆయన.
హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయి, చాలా జరిగినాయి. సో ఇవన్నీ జరిగిన క్రమంలో కూడా నేను ఆ పార్టీ నుంచి బయట రావడానికి కారణం, ఒకసారి ప్రధానమైన వ్యక్తుల్ని ఎలక్షన్ సందర్భాన మన పార్టీ నుంచి అత్యవసరంగా తరిమేసి ఎదుటిపక్షం గెలవడానికి కారణమైన వ్యక్తి, మళ్ళీ ఇప్పుడు అన్నీ తానే వ్యవహరిస్తున్న వ్యక్తి, గతంలో ఉద్యోగస్తులతో చర్చలకు ఆయనే, లేకపోతే సకల శాఖలు ఆయనే చూశాడన్న మాట యావత్ మీడియా కోడై కూసింది.
అవును.
మరి అంతటి వ్యతిరేకత చూపించిన అప్పటి మీడియా ఇప్పుడు ఆయన్ని పల్లెత్తు మాట అనకుండా కవరింగ్ ఏదైతే చేస్తుందో దాని మీద నేను చెప్పిన మాట వాస్తవం అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇప్పటికే అర్థమైనా ఆయన్ని ఏం చేయకుండా అలా ఉంచుకున్నారంటే ఏమో వాళ్ళ మధ్యలో ఏం బాదరబందీలు ఉన్నాయో మనకు తెలియదు.
ఓకే.
కానీ ఒక మాట నాకు చెప్పారు ఆయన సజ్జల గారు, నువ్వు లోపల ఉండి విమర్శిస్తే నాకు చాలా ప్రమాదం, ప్రతి ఒక్కడు నన్ను విమర్శిస్తాడు, నువ్వు బయట వెళ్ళి విమర్శిస్తే ఆయన అది నాకు ఆశీర్వాదం, అలా కాకుండా లోపల ఉండి విమర్శిస్తే నేను వైల్డ్గా రియాక్ట్ అవుతానని కూడా చెప్పడం జరిగింది.
ఓ
సరే మీ ఇష్టం అండి, ఎలా రియాక్ట్ అయినా కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పాను. ఆల్రెడీ మీ ముందే జగన్ గారికి చెప్పాను, మీరే కోర్టు అని కూడా చెప్పాను. సరే దానివల్ల నేను బయట వచ్చిన తర్వాత మళ్ళీ యథాప్రకారం ఆయన సజ్జల గారి గురించి నేను అనేక మీడియా ఇంటర్వ్యూల్లో చెప్పాను. మొదట కాంక్రీట్ కుర్చీ అనే పేరుతో చెప్పా, మన ఇంటర్వ్యూలో కూడా చెప్పా, తర్వాత డైరెక్ట్గా పేరు పెట్టి చెప్పా తెలుసుకోవాలని. వదిలి వచ్చిన పార్టీ మీద ప్రేమ ఉండాల్సిన అవసరం నాకు లేదు. ఈరోజు జాతీయ పార్టీ బీజేపీలో ఉన్నా నా పని నేను చేసుకోవచ్చు. కానీ మీడియా సంస్థల్లో గతంలో ఉన్న పార్టీ గురించి ఏదైనా మాట్లాడినప్పుడు ఓపెన్ మైండ్తో మాట్లాడడం నాకున్న అలవాటు కాబట్టి చెప్పాను. సో ఆ క్రమంలో ఆయన పెద్ద పెద్ద లీడర్లు అని చెప్పుకునే పెద్దిరెడ్డి కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే మిథున్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, బొత్స గారు కానీ, కారుమూరి నాగేశ్వరరావు గారు కానీ అందరూ కూడా తలా ఒక రెండు జిల్లాలకి కోఆర్డినేటర్లుగా నియమింపబడ్డారు.
అవును.
Sajjala Ramakrishna Reddy గారు వీళ్ళందరి మీద చీఫ్ కోఆర్డినేటర్గా నియమింపబడ్డారు.
ఓకే.
అంటే మళ్ళీ సర్వం సహా పెత్తనం సజ్జల గారి చేతికి వచ్చింది.
సజ్జలదే.
ఇక ఈ పార్టీలో ఉండడం తప్పు అని చెప్పి నేను బయట రావడం జరిగింది. నేను బయట వచ్చిన తర్వాత పిఏసీ మెంబర్స్గా ముప్పై మూడు మందిని పేరున్న నాయకులను అందరినీ వేశారు.
అవును,
ఆ ముప్పై మూడు మంది నాయకులకి లీడర్గా, పిఏసీకి అధ్యక్షుడిగా మళ్ళా Sajjala Ramakrishna Reddy గారు నియమించారు.
సజ్జలని పెట్టారు.
ఇన్ఫ్యాక్ట్ ఏం జరుగుతుందంటే అక్కడ పేరుకు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడున్నా ఆయన గౌరవ అధ్యక్షుడిగా మారిపోయినట్టు కనపడుతుంది.
ఏది సజ్జలనా
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి అధ్యక్షుడు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కనిపిస్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షుడు మాత్రమే, అనధికార అధ్యక్షుడు సజ్జలే అనేది ఇప్పుడు విమర్శించిన గొంతులు కూడా ఉంటే ఉండాలి, లేకపోతే మనం వెళ్ళిపోవాలి, మనం ఏం చేయగలం, జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఆయనకే దఖలుపరిచారని కర్మ అనుకుని ఉంటున్నారు.
అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షురాలుగా అంతే. ఓకే,
ఇక తెలుగుదేశం వైపు రాలేని వాళ్ళు, BJP జనసేన తీసుకోలేని వాళ్ళు అక్కడే కొట్లాడుతున్నారు, అక్కడే ఉండిపోయారు.
తప్పదు కాక.
సరైన ఆల్టర్నేట్ ఉంటే ఖచ్చితంగా కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీని వదిలే అవకాశం ఉంది.
నాకు చిన్న డౌట్ అండి. ఇప్పుడు మీరు చెప్పారు కదా సజ్జలు ఎంత డ్యామేజ్ చేస్తున్నాడు ఆయన ఉండటం వలన పార్టీ అంతా కూడా, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా?
తెలియదేంటండి, నేను నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికే చెప్పాను, సజ్జల గారికి వినబడేటట్టే జగన్మోహన్ రెడ్డి గారి ముందే చెప్పాను.
మరి ఎందుకు మరి వాళ్ళిద్దరు?
అలా చెప్పబట్టే నేను ఆ పార్టీకి దూరం అవ్వాల్సిన పరిస్థితులను క్రియేట్ చేశారు.
ఓకే,
పదమూడు మంది మీడియా ప్రతినిధుల్ని అనౌన్స్ చేసి నేషనల్ మీడియా స్పోక్స్ పర్సన్గా ఉన్న నన్ను డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా బ్లాక్ చేసింది సజ్జల గారు. పార్టీ నుంచి తీయమన్న జగన్మోహన్ రెడ్డి గారు తీయలేదు కాబట్టే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆ చర్య తీసుకొని ఛానల్స్కి ఫోన్ చేసి నన్ను పిలవద్దని వాళ్ళని అడుక్కున్న పరిస్థితి అయింది.
ఓకే, మిమ్మల్ని పిలవద్దని చెప్పేసి.
ఆ విధంగా చేశాడు కాబట్టే ఇక ఎందుకులే ఇతనితోని మనం ఏదో మన పని చూసుకుందామని బయట రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారన్నా భారతమ్మ గారన్నా అభిమానం నిండా ఉన్నా కూడా, వాళ్ళు నన్ను ఆదరించినా కూడా, వాళ్ళు ఏం చెప్తే పార్టీ నుంచి తీయకపోయినా కూడా నేను ఇంకా వద్దు అనుకుని బయట రావడం జరిగింది.
రైట్,
ఎందుకంటే ఇది జరిగే పని కాదు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పదవులు ఆయనకే ఇస్తున్నారు, ఆయన కింద మనం పనిచేయాలి, అవ్వదు.
అవును,
మేము ఆ పార్టీలోకి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికే కానీ Sajjala Ramakrishna Reddy గారి పార్టీలో పనిచేయడానికి కాదు. ఈ రోజున్న వాస్తవమైన పరిస్థితి ఏంటంటే వైఎస్ఆర్సిపి అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, YSRCP.
రైట్,
ఇప్పుడు నడుస్తున్న పార్టీ వైఎస్ఆర్కేపీ నడుస్తుంది.
Y S R A P.
SRKP, Why అంటే వై అనేది question, S R K party, S R K అంటే సజ్జల రామకృష్ణ.
Okay, Sajjala Ramakrishna Reddy అన్న.
వైఎస్ఆర్సిపి కాస్త ఆ జెండాతో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో నడుస్తున్న వైఎస్ఆర్కేపీ. ఈ వైఎస్ఆర్కేపీలో రాబోయే రోజుల్లో చాలామంది బయట వస్తారు.
ఓకే.
ఎందుకంటే వైఎస్ఆర్కేపీలో ఉండడం వాళ్ళకు కూడా సమ్మతించే అంశం కాదు. నిన్నటి రోజున కూడా పుంగనూరులో పెద్దిరెడ్డి గారి సమక్షంలో మొత్తం అంతా సర్వం తానై పెద్దిరెడ్డి గారిని ఆడ కూర్చోబెట్టి మైక్ తీసుకొని మాట్లాడుతున్నా అంటే ఏ పాటి రాజకీయ నాయకుడు Sajjala Ramakrishna Reddy?
ఇది పెద్దిరెడ్డి గారి పక్కన.
పెద్దిరెడ్డి గారు ఎన్నిసార్లు గెలిచారు, ఎన్ని పదవులు అనుభవించారు, ఆ కుటుంబం రాజకీయం ఏంటి?
అవును.
ఈయన సర్వం సహా తానై చీఫ్ కోఆర్డినేటర్ అని రాసుకొని అక్కడే ఆయన మీటింగ్ చెప్తా అంటే వీళ్ళు ఏంటన్నారు అంటే కర్మ.
అయితే సార్
ముఖ్యంగా ఒక సర్పంచ్గా గెలవనివాడు, వార్డు మెంబర్గా గెలవనివాడు,
అవును, ప్రత్యక్ష రాజకీయాలు లేరు కదా.
ఒక్కసారి ఎమ్మెల్యే కాదు, ఒక్కసారి ఎంపీ కాదు, కనీసం నామినేటెడ్ పోస్ట్ అయిన ఎమ్మెల్సీ కాదు, రాజ్యసభకి పోలేదు.
అవును,
ఇది అనాథరైజ్డ్ పవర్ సెంటర్ కాదా? రాజ్యాంగేతర శక్తి కాదా? మీరు ఇచ్చిన చనువు వల్ల మీ పార్టీని హస్తగతం చేసుకొని మీ పార్టీని హైజాక్ చేసి, అంటే హైజాక్ అంటే మీరే పర్మిషన్ ఇస్తే ఇంకేం చేస్తారు?
అదేలేండి.
సో మీ నిర్వేదంలో నుంచో, మీ బద్ధకం నుంచో, లేకపోతే ఇప్పుడు నాకు పార్టీ మీద ఇంట్రెస్ట్ పెద్దగా రావట్లేదనో, లేకపోతే మొత్తం ఆయన చేతిలో పెట్టి ఎలక్షన్ అప్పుడు చూసుకుందాం లాస్ట్ రెండు సంవత్సరాలు అనుకుంటే ఈ లోపల ఏమేమి జరుగుతాయి వింతలు విడ్డూరాలు, రాబోయే రోజుల్లో పార్టీ ఏ విధంగా ఉంటుందనేది మీరే చూస్తారు.
ఈ విషయంలో ఒక ఫైనల్గా ఒక మాట చెప్పండి. ఇటీవల ఆయన కాంక్లేవ్లో మాట్లాడిన తర్వాత వచ్చిన న్యూస్ ఏంటి అంటే భారతి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు అన్నారు. సో ఈ కాంక్లేవ్ ఎఫెక్ట్ వల్ల ఏమైనా సరే ఈ విధంగా జరుగుతుందా, లేకపోతే రెగ్యులర్గా వాళ్ళు ప్లాన్ చేసిన ప్రకారమైన ఇది?
ఇప్పుడు స్వతహాగా ఏ రాజకీయ నాయకుడికైనా భార్య కానీ, కొడుకు కానీ, కూతురు కానీ ఖచ్చితంగా రాజకీయాలని అలవాటు చేసుకునే ఉంటారు.
ఓకే.
భర్త రాష్ట్రం అంతా చుట్టే స్థాయి నాయకుడైనప్పుడు భార్య సహజంగా నియోజకవర్గం చూడటం, లేదా కొడుకు కూడా చూడటం, లేదా కూతురు చూడటం కూడా జరుగుతుంది.
అవును.
ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా చూడుతున్నారు, భువనేశ్వర్ గారు వెళ్ళి కుప్పం చూస్తారుగా, అలాగే భారతి గారు కూడా పులివెందులు చూసేవారు.
అవును,
అంతేకాదు మహిళా నాయకత్వాల్లో ఆ రోజు విజయలక్ష్మి గారు తిరగలేదా, అప్పట్లో షర్మిలమ్మ గారు తిరగలేదు.
షర్మిల గారు తిరిగారు. అవును.
కాబట్టి ఒకరికొకరు కుటుంబ సభ్యుల తోడు సహకారం అనేది ప్రత్యక్షంగా స్క్రీన్ మీద కనపడ్డా కనపడకపోయినా, ఇటువైపు కేసీఆర్కి హరీష్ రావు గారు, లేకపోతే కేటీఆర్ గారు, కవిత గారు, మొత్తం అంతా ఉన్నారు కదా, సంతోష్ అందరూ ఉన్నారు.
కేటీఆర్.
అంటే ఇంట్లో వాళ్ళని ఎందుకు ఆ విధంగా వద్దన్న ప్రతి నిమిషం రాజకీయ చర్చ ఆ కుటుంబాల్లో ఇంట్లో దైనందిన కార్యక్రమాల్లో భాగం అయిపోయి ఉంటుంది.
అవును.
సో కొత్తగా రాజకీయాల్లోకి చెప్పి రావటం అనేది ఇప్పుడు జరిగితే జరగచ్చు, కానీ ఆమెకి తెలియకుండా మాత్రం అన్నీ జరగవు కదా.
అవును,
భర్తలో సగభాగమే భార్య, భార్యకు తెలియకుండా ఏముంటుంది?
కరెక్ట్. అవును.
భర్త అవసరానికి చేదోడు వాడుగా నిలవాల్సింది కుటుంబ సభ్యులు, భర్తకి ముందుగా నిలవాల్సింది భార్య. కాబట్టి ఆమె వస్తే తప్పేం లేదు, కానీ ఆమె నేరుగా వస్తేనే మంచిది. ఇలా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా పరిపాలించే కంటే ఆ పార్టీ పూర్తిగా ఆ భావజాలాన్ని ఇప్పుడు అక్కడ జరుగుతున్న పరిణామాల్లో కూడా వైఎస్ఆర్సీపీలో వర్గాలు ఏర్పడిపోయినాయి.
Sajjala Ramakrishna Reddy కి ప్రత్యేకంగా వర్గం ఉంది పార్టీలో.
ఓకే,
వీళ్ళందరూ కూడా రేపు ఏదన్నా ఇబ్బంది వచ్చిన రోజు రామకృష్ణారెడ్డి గారికి సహాయంగా నిలబడతారే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు నిలబడేవాళ్ళు లేరు.
జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారా?
ఇవన్నీ గ్రహించిన ఇవన్నీ గ్రహించిన సాయిరెడ్డి గారు కూడా అందుకే తప్పుకున్నారు. వాసిరెడ్డి పద్మ గారు ముందే వెళ్ళిపోయారు, మాలాంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ గ్రహించిన వాళ్ళు వెళ్ళిపోయి మనకి ఏం లేకపోయినా పర్లేదు ఇక్కడ ఉండొద్దు అనుకున్న వాళ్ళు ఏదో పార్టీలో చేరటమో పక్కకి వెళ్ళడమో జరిగింది.
Okay,
అలా కాదు, రాజకీయాల్లో ఉండాలి, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోగలం అనుకున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. కానీ సమయం సందర్భం చూసి వాళ్ళకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే టైం కూడా రావచ్చు.
right
ఎందుకంటే వెయిట్ అండ్ సీ, వచ్చే యాంటీ ఇంకంబెన్సీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో ఇంకోసారి అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఆ పార్టీలో కంటిన్యూ కావడానికి ఇలాంటివన్నీ ఓర్చుకుంటున్నారే కానీ కానీ సమయం సందర్భం ఎలా వస్తాయి రాబోయే రోజుల్లో అనేది మీరు చూస్తారు.
right sir, thank you.